రోజున చట్ట సభల్లో గౌరవ సభల్లో దాన్ని గౌరవ సభగా చేసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక విగ్గుబాబు ఒక తాగుడబోతు అయినటువంటి బాలకృష్ణ సైకో గాని సైకో గారని జగన్మోహన్ రెడ్డి గారిని సంబోధిస్తా మాట్లాడుతా ఉన్నాడు ఆన్ ద రికార్డు అసెంబ్లీలో మాట్లాడేది ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటారు కానీ అతను మతి మరిచి మదమెక్కి ఈరోజు బాలకృష్ణ మద్యం తాగి అసెంబ్లీలోకి పోయి ఒక శాసనసభలో ఒక స్పీకర్ గారి ముందు రెండు చేతులు జోవిలో పెట్టుకొని అద్దాలు పెట్టుకొని మాట్లాడుతూ ఉంటే ఎక్కడే కానీ స్పీకర్ మైక్ కట్ చేయకపోవడం చాలా బాధాకరం అదేవిధంగా చిరంజీవి గారు ఇచ్చారు ఆ రోజు గౌరవంగా మేము ఐదు మంది వస్తామని ఐదు మంది రమ్మని వాళ్ళు చెప్తే పది మంది వస్తామంటే అందరినీ సాధారణంగా ఆహ్వానించి అన్నం పెట్టి మా సమస్యలు తీర్చారని చెప్పారు అదేవిధంగా కోడి నాని గారికి మీరు ఫోన్ చేసింది వాస్తవం కాదా మీరు గొప్పతనం మీ విలువలు తగ్గుతాయి ఆయనకి ఏం కావాలో అవి చేసి పెట్టండి అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి పేరు నానికి చెప్పింది వాస్తవం కాదా ఇవన్నీ మర్చిపోయి ఈరోజు ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వు ఏ విధంగా మాట్లాడతావు ఈ రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరు యువ పురుషులు ఒకరు వైఎస్ఆర్ ఒకరు ఎన్టీఆర్ ఎన్టీఆర్ కు పుట్టిన నువ్వు తల్లిదండ్రుల గౌరవానికి ఏమాత్రం విలువ పెట్టినాం రాజశేఖర రెడ్డి గారు పుట్టిన జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు నేర్పించినటువంటి విలువలతో ఆ రోజు ఎవరిని తక్కువ చూపు చూడకోకోకుండా అందరికీ ఆయన విలువ ఇచ్చి ఆయన ఆయన ఒక గౌరవమైన ముఖ్యమంత్రి హోదాలో పనిచేశాడు కానీ నువ్వు గొప్ప వ్యక్తులకు పుట్టి ఒక తాగుడు పోతు మాదిరి అసెంబ్లీలో లేకపోవడం ఎంతవరకు సమంజసం దీన్ని బట్టి చూస్తే బాలకృష్ణకు ఒకటి చిన్న మీదు చితికింది పెద్ద మేధుడు పగిలింది టోటల్ గా మైండ్ దొబ్బింది అనే విధంగా బాలకృష్ణ ప్రవర్తన ఉంది అదే బాలకృష్ణ గారు నెత్తికి విద్య చేతిలో పెంటే సరిపోదు కొద్దిగా సిగ్గు ఉండాలి నువ్వు ఈ రోజు సమాజంలో కానీ హిందూపురంలో మూడు సార్లు గెలిచినావు అంటే అది ఒక రాజశేఖర రెడ్డి గారి సెలవు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అయ్యా బాలకృష్ణ గారు నువ్వు మూడు సార్లు నిన్న హిందూపురం ప్రజలు ఎట్లా ఎన్నుకున్నారో వాళ్ళకి విద్యగా వదిలేస్తున్నాం నిన్నటి రోజునే అసెంబ్లీలో ఆన్ ద రికార్డ్ மாஜி முக்கியம பட்டுக்கொள்ள சைக்கோவிலா நம்ம பெத்த மெட்டில் கொடுக்க போய் அசெம்லிக்கு போய் தாங்க அசெம்லிக்கு ஒடனா போட்டாடா நி பிஜா சூசவா எக் கொலை மீத அடுத்த జమీలు పెట్టుకొని నువ్వు మాట్లాడే విధానము ప్రభుత్వ రాష్ట్ర ప్రజలు మరి హిందూపుర ప్రజలు ముఖ్యంగా హిందూపురం ప్రజలు ఎట్లా అనుకుంటున్నారంటే ఎందుకు ఇతన్ని మూడు సార్లు మేము ఎమ్మెల్యే గెలుచుకున్నాము కాబట్టి బాలకృష్ణ ఇంకొకసారి మా ముఖ్యమంత్రి మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే కాబట్టి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా